హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రసానికి సాంబార్కి కూడా కాంబినేషన్గా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. కర్రీ కోసం ముందుగా ఆనియన్స్ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పోపులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువగా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే బంగాళదుంపని ఉడకబెట్టి ఇలా స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు ఇందులో వేసాను అనమాట. అలాగే పోపులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈజీ ప్రాసెస్ అండి. పొటాటోస్ని మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు అనేది వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది ఎక్కువే యాడ్ చేయాలన్నాను కదండి, ఇలా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చిమిర్చి కారంతోనే మనం ఈ ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. కారం అనేది అసలు యాడ్ చేయకూడదు, కారం పొడి అనేది వేయకూడదు అనమాట. ఇది ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. త్వరగా వేగుతుంది కదండి, సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు అనేది కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే కారం వేయం కదా, కలర్ కోసం బాగుంటుందన్నమాట. పసుపు వేస్తే టేస్ట్ వస్తుందండి ఈ ఫ్రైకి. అలాగే ఒక స్పూను పసుపు యాడ్ చేశాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి కూడా బాగా వేగాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. చూడండి వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ పెట్టుకున్న బంగాళదుంప స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఆ పోపు అంతా కూడా బంగాళదుంపకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆ పసుపు అవన్నీ వేసాం కదా, మనం ఇలా వేసుకున్న బంగాళ ముద్దకు అంతా కూడా పట్టాలన్నమాట. అంత బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా రావాలన్నమాట స్ట్రక్చర్. ఇప్పుడు కళాయికి అంటుకోకుండా మనం అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఎప్పుడైతే మనకి స్టిక్ అవ్వకుండా ఉంటుందో అప్పుడు రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి స్టిక్ అవ్వకుండా కదులుతుంది కదా, అలా అలా రావాలన్నమాట మనకి ఫ్రై అనేది. అయిపోయినట్టే అండి. రెడీ టు సర్వ్ చేసేసుకోవటమే మనం. అంతేనండి, ఇలా రెడీ చేసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. వేడి వేడి బంగాళదుంప ఫ్రై అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలకు కూడా నచ్చుతుంది. లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే ఇది సాంబార్కి, రసానికి సైడ్ డిష్గా బాగుంటుందండి. పిల్లలు అయితే ఉత్తి నోటినే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ అండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.